బాలు అయితే మాత్రం చక్కగా భోజనం చేసి మీనాని కిందకు పంపించేసి ఇక గజం కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. రారా నా బామ్మర్దిరా, నీకు ఆషాఢ మాసం కదా, బొట్టు చీర కాటుక పెట్టి గాజులు వేసి శ్రీమంతం చేసి పంపిస్తానురా అంటూ ఇక బాలు అయితే మాత్రం గజం మీదకి గొడవ దిగుతాడు. ఇప్పుడు బాగా సరైన అవకాశం వచ్చిందిరా, ఇప్పుడు ఈ క్షణాన్ని నిన్ను వదిలిపెట్టను, నిన్ను చూడు ఏం చేస్తాను అంటూ గజం తిరగబట్టడంతో ఇక బాలు అయితే నేను కూడా ఆ అవకాశం కోసం ఎదురు చూస్తున్నాను రా, అందుకే బయట బాడీకి వెళ్దామని వచ్చేటప్పటికల్లా నీ మనుషులు ఆ మధ్యలో కనపడ్డారు, అందుకే వెళ్ళిపోయినట్టు నటించి అక్కడి నుంచి మళ్ళీ తిరిగి వచ్చేసాను రా, ఇక రా నీ సంగతో నా సంగతో తేల్చుకుందామంటూ ఇక బాలు అయితే మాత్రం గజం మీద గొడవ దిగుతాడు. అలా గొడవ దిగినప్పుడు ఇక మీనా తమ్ముడైతే మాత్రం ఆ గొడవ చూసి అక్క బాలు బావ గజం మీద గొడవ పడుతున్నాడు అంటే సరికల్లా ఆ వీధిలో వాళ్ళందరూ కూడా అమ్మో అయ్యో అంటూ ఆ గొడవకి అందరూ వచ్చేస్తారు. సిగ్గు లేదురా, ఒకసారి నీకు బుద్ధి చెప్పినా సిగ్గు లేకుండా మళ్ళీ ఆషాఢ మాసంలో పుట్టింటికి వచ్చిన ఆడపిల్ల బతుకు అల్లరిపాలు చేయాలని వస్తావా, నీకు సిగ్గు శరం లేదురా అని చెప్పేసి అందరూ అరుస్తారు. గజాన్ని అయితే మాత్రం వీడిని ఇట్లా కాదు ఇక పోలీసులకు పట్టించాల్సిందే అంటే పోలీసులతో పనే ఉందక్క, 100 మంది కలిసి ఒక్కసారిగా వీడి మీద పడితే వీడు ఏమైపోతాడో వీడికే తెలియదు అని చెప్పేసి అంటూ బాలు అంటాడు. బాలు మీనా వాళ్ళకి ఇంతవరకు ఎప్పుడు అండలేదని వీడు ఇప్పుడు దాకా విరుచుకుపడుతూ ఉన్నాడు. ఇప్పుడు కొండలాగా నువ్వు ఉన్నావు ఇంటి అల్లుడివయ్యి, ఇక వీళ్ళకి భయం ఏమి ఉండదులే బాలు అని చెప్పేసి అంటే ఇప్పుడు అర్థమైందా మీనా నేను ఎందుకు ఈ రాత్రి ఇక్కడ ఉన్నాను అని చెప్పేసి అంటాడు బాలు. తప్పే ఉందండి, అమ్మలాగా మా అమ్మ ఆలోచించింది, భార్యలాగా నేను ఆలోచించాను, భర్తలాగా మీరు ఆలోచించారు, అందుకే నన్ను కాపాడుకున్నారు అని చెప్పేసి అంటూ నా భార్య మీనా కళ్ళు చూస్తే కళ్ళు పీకేస్తాను, చెయ్యి వేయాలని చూస్తే చెయ్యి నరికేస్తాను, ఇంకొకసారి నా భార్య జోలి కానీ నా జోలి కానీ రామాకు, నీకు ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్ అని చెప్పేసి బాలు అయితే మాత్రం ఇక గజానికి వార్నింగ్ ఇచ్చేస్తాడు. అది చూసిన మీనా ఎంతో పొంగిపోతుంది. అక్క బావ నువ్వు లేకుండా ఒక్కరోజు కూడా ఉండలేడు, అందుకే ఆషాఢ మాసం అని చెప్పి తెలిసినా కూడా నువ్వు రాగానే వెంటనే నీకోసం పరిగెత్తుకుంటూ వచ్చేసాడు, అందుకే పైన బావ కింద నువ్వు పడుకున్నారంటే ఊరుకో తమ్ముడు మెలుగుతాడు, నేను ఎప్పుడూ నిద్రపోయానంటాడు బాలు వాళ్ళ తమ్ముడు. వాళ్ళమ్మ వాళ్ళందరూ నవ్వుకుంటూ ఉంటారు. అలా నవ్వుకుంటూ ఉండగానే ఇక ప్రభావతి అయితే ఫోన్ చేసి తిడుతూ ఉంటే ఇక ప్రభావతికి మీనా సమాధానం చెబుతుంది. మీ అబ్బాయి ఎందుకు వచ్చాడో మీ అబ్బాయిని అడగండి, రమ్మని మా అమ్మ కానీ నేను కానీ పిలవలేదు, ఆయనే వచ్చాడు, ఆయనే ఉన్నాడు, ఎవరు ఉండమని కూడా అడగలేదంటూ మీనా అయితే మాత్రం ప్రభావతికి గట్టిగా సమాధానం చెబుతుంది. ఆ సమాధానం విన్న ప్రభావతి పుట్టింటికి వెళ్ళేసరికల్లా నీకు బాగా కొమ్ములు వచ్చాయి, తిరిగి ఇక్కడికే రా, నీ సంగతి చెప్తా అని చెప్పేసి అంటూ నోట్లో నోట్లో గొనుక్కుంటుంది. ఇక మీనాని ఏమీ అనలేక ఇంకా సమయానికి సత్యం జాగింగ్కి వెళ్తాడు. సత్యం సత్యం ఫ్రెండ్ ఇద్దరు జాగింగ్కి వెళ్ళినప్పుడు అట్లా పార్కులో నడుస్తూ ఉండగానే ఇక శృతి వాళ్ళ నాన్న అయితే మాత్రం వాళ్ళకి ఎదురు పడతాడు. ఏంట్రా అతను ఇక్కడికి వస్తున్నాడంటే నిన్న ఏదో మాట్లాడాలని ఫోన్ చేశాడు, నాతో అవసరం ఉంటే నువ్వేరా అన్నాను, అందుకే ఇలా వచ్చేటట్టుంది అంటూ వాళ్ళిద్దరూ కలిసి వెళ్తూ ఉంటారు. అలా వెళ్తూ ఉన్నప్పుడు ఇక ఎదురుగా వచ్చి శృతి వాళ్ళ నాన్న, నీ కొడుకు పద్ధతి ఏం బాగాలేదు, ఉన్న వాళ్ళ ఇంటి అమ్మాయి మీదకి వెరేసి పంపించావు అన్నట్లు తేడాగా మాట్లాడతారు భార్యాభర్త ఇద్దరు కూడా, శృతి వాళ్ళ అమ్మా నాన్న. అలా మాట్లాడటంతో నీ కూతురు సంగతి ఏమో కానీ నా కొడుకు అయితే మాత్రం అట్లాంటి వాడు కాదు, వాళ్ళిద్దరూ మంచి ఫ్రెండ్స్ అయి ఉండొచ్చు కదా, ఎలా పడితే అలా తేడాగా మాట్లాడటానికి సిగ్గుగా అనిపించట్లా నీకు అని చెప్పేసి ఇక శృతి వాళ్ళ అమ్మ నాన్నకైతే వార్నింగ్ ఇస్తారు. నీ కొడుకుని అదుపులో పెట్టుకో అంటే ముందు నీ కూతుర్ని నా కొడుకుని కలవకుండా అదుపు చేయి, అప్పుడైతే పద్ధతిగా ఉంటుంది. నా కొడుకుకి ఏం చెప్పుకోవాలో ఎలా చెప్పుకోవాలో నాకు తెలుసు, అయినా నా కొడుకు తప్పుడు పనులు చేసే అంత దిగజారిపోయే పెంపకం అయితే నేను పెంచలేదు అని చెప్పేసి అంటూ ఇక దానికి తగ్గ సమాధానం చెప్పేస్తాడు సత్యం. అలా చెప్పేసి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతూ పోతుంటే నీ కొడుకు జాగ్రత్త అంటే నువ్వు జాగ్రత్త, ఎందుకంటే ఈ విషయం కనుక నా కొడుకు బాలుకు తెలిస్తే నువ్వు నీ కుటుంబం ఎక్కడుంటారో ఒకసారి ఆలోచించుకోండి అని చెప్పేసి అని వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతాడు సత్యం అక్కడి నుంచి. సత్యం ఇంటికి రాబోయే టైంకల్లా రవి రెస్టారెంట్కి వెళ్తూ ఉంటాడు. ఏంట్రా ఎక్కడికి వెళ్తున్నావు అంటే రెస్టారెంట్కి నాన్న, ఇంకెక్కడికి వెళ్తానంటే ఇంకెక్కడికి వెళ్ళట్లేదా అని చెప్పేసి ఇంకెక్కడికి వెళ్తాను నాన్న, ఏం మాట్లాడుతున్నావు అంటే నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్ళావా లేదా, వాళ్ళ అమ్మాయితో నీకు ఫ్రెండ్షిప్ చేస్తున్నావా అంటే అవును నాన్న, ఆ అమ్మాయి చాలా మంచిది, బాలు అన్నయ్య జైల్లో ఉన్నప్పుడు ఆ అమ్మాయి సపోర్ట్ వల్లనే అన్నయ్యని విడిపించాను అంటే సరే ఆ అమ్మాయి మంచిది, కానీ తన తల్లిదండ్రులు మంచివాళ్ళు కాదన్న సంగతి నీకు తెలుసు నాకు తెలుసు, వాళ్ళ వల్ల మన ఇంట్లో ఎన్ని గొడవలు అయినాయో కూడా తెలుసు, కాస్త ఒళ్ళు అదుపులో ఉంచుకుంటే పద్ధతిగా ఉంటుంది, ఇక నుంచి ఎంత మంచిదైనా కానీ వాళ్ళతో ఫ్రెండ్షిప్ కట్ చేసుకొని దూరంగా ఉండటానికి ట్రై చేయని చెప్పేసి అంటూ వాళ్ళ నాన్న గట్టిగా వార్నింగ్ అయితే ఇచ్చేస్తాడు. అలా ఇవ్వగానే ఇక సరే అని చెప్పేసి రవి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రవి అక్కడి నుంచి వెళ్ళిపోయా కానీ ఇక రోహిణి వాళ్ళమ్మ కళ్ళు తిరిగి మళ్ళీ కింద పడిందని చెప్పేసి అత్త నా అమ్మమ్మ ఇలా పడిపోయిందని రోహిణి కొడుకు అయితే ఫోన్ చేస్తాడు. అలా ఫోన్ చేయగానే ఇక రోహిణి పరిగెత్తుకుంటూ హాస్పిటల్కి వచ్చేలోపు రోహిణి వాళ్ళమ్మని బాలు హాస్పిటల్లో జాయిన్ చేస్తాడు. అది చూసిన రోహిణి షాక్ అవుతుంది. రోహిణి ఎవరన్న విషయం బాలుకి నిజం తెలిసిపోతుందా? అలా తెలిసిపోతే రోహిణి పరిస్థితి, అలాగనే ప్రభావతి మనోజ్ పరిస్థితులు ఏమవుతాయి, వాళ్ళ విషయాన్ని బాలు ఏ విషయం మీద నిర్ణయం తీసుకుంటాడో చూడాలి. రెండు చిలుకలు ఎంతో ప్రేమగా ఎంతో అన్యోన్యంగా వాటి జీవితాన్ని అవి ఎంతో చక్కగా సాగిస్తూ ఉండేవి. అయితే వాటి అన్యోన్యతని వాటి సంతోషాన్ని చూసి పట్టలేని ఒక కాకి మధ్యలో దూరి వాటిని అల్లర్లు అల్లర్లు చేస్తూ ఉంటుంది. వాటి మధ్యలో ఎప్పుడు పోయి దూరదామా అన్నట్టు చూస్తూ ఉంటుంది. అలాంటి కాకికి ఆ రెండు చిలుకలు కలిసి బుద్ధి చెప్పాలి అని చెప్పేసి అనుకున్నాయి. అయితే ఆ రెండు చిలుకలకి తెలియకుండా ఎన్నో పన్నాగాలు పన్నుతూ ఉంటుంది ఆ కాకి. ఒకరోజు అయితే మాత్రం ఆ చిలుకలు రెండు ఆ కాకితోటి మనకెందుకు అని వదిలేసి వెళ్తే ఇక్కడ ఈ కాకి తయారవుతుంది, వేరే సైడ్కి పోతే ఇంకో కాకి తయారవుతుంది. ఇలా తప్పించుకొని తిరిగే కంటే ఎదురు తిరిగి సాహసించి మనం ఇక్కడే ఉండి మనమేంటో నిరూపించుకోవాలి అనుకున్నాయి. మరి ఆ కాకి ఆ చిలుకలు ఎలా బుద్ధి